నమస్తే. అతతో బ్రహ్మ జిజ్ఞాసాన్ని వేదాంత దర్శనంలో మొదటి సూత్రం ఉంది. అంటే బ్రహ్మ జిజ్ఞాస ఎలా కలుగుతుంది? బ్రహ్మ అంటే దేవుడిపైన, సృష్టికర్త పైన, ఈశ్వరుని పైన జిజ్ఞాస ఎలా కలుగుతుంది అంటే అతన్ని తెలుసుకోవాలని, అతన్ని పొందాలని, అతన్ని దర్శించాలని మనలో జిజ్ఞాస, కోరిక ఎలా కలుగుతుంది? దానికి భాష్యంలో చెప్పడం జరిగింది. ఒకటి రోగము, రెండు భోగము, మూడు వియోగము. ఈ మూడు కారణాల వల్ల మనిషికి దేవుడిపైన జిజ్ఞాస, ఆసక్తి పెరుగుతుంది. అతతో బ్రహ్మ జిజ్ఞాస, దేవుడిపైన ఆసక్తి ఎప్పుడు పెరుగుతుంది? రోగం వచ్చినా పెరుగుతుంది, భోగం వచ్చినా పెరుగుతుంది, వియోగం జరిగినా పెరుగుతుంది. ఎలా అంటే మనము దేవుణ్ణి కష్టాలు వచ్చినప్పుడు గుర్తు చేస్తాం. రోగము అంటే ఇక్కడ దుఃఖము. ఆయుర్వేదం లోపల దుఃఖాన్ని రోగం అంటారు. రోగం అంటే దుఃఖం. అంటే మనకు దుఃఖాలు వచ్చినప్పుడు మనకు దేవుడిపైన జిజ్ఞాస కలుగుతుంది. ఎందుకంటే సహాయం కోసం మనము దేవుణ్ణి ప్రార్థిస్తాం. ఎందుకంటే అక్కడ వేరే మార్గం ఏం కనిపించదు, ఒక ఈశ్వరుడే మనల్ని రక్షిస్తాడు అనుకున్నప్పుడు దేవుణ్ణి మనము ప్రార్థిస్తాము. దేవుని పైన అప్పుడు మనకు ఆసక్తి పెరుగుతుంది, దేవుడిపైన మనకు ఒక అనుబంధం పెరుగుతుంది. అంటే రోగం వచ్చింది, దుఃఖం వచ్చింది కనుక ఆ దుఃఖాన్ని పోగొట్టుకోవడం కోసము మనము దేవుణ్ణి తలుస్తాము. దేవుడా, ఈ దుఃఖాన్ని దూరం చేయి. అన్ని రకాల ప్రయత్నం చేశాము, ఇంకెక్కడ ఏమీ జరగలేదు, దేవుణ్ణి ప్రార్థిస్తాం. అంటే మన దుఃఖము మనను దేవుని వైపు మళ్ళిస్తుంది. ఒకటి దుఃఖము. దుఃఖం ఏదైనా కావచ్చు, త్రివిధ దుఃఖాల్లో ఏ దుఃఖమైనా కావచ్చు. అంటే మనకు అంటే వ్యక్తిగతంగా అంటే ఆధ్యాత్మిక దుఃఖం కావచ్చు, ఆది భౌతిక ఇతరుల ఇతరుల వల్ల, ఇతర జీవుల వల్ల మనకు దుఃఖం కావచ్చు అది, లేదా ప్రకృతి నుంచి వచ్చిన దుఃఖం కావచ్చు, ఆది దైవిక దుఃఖం కావచ్చు. ఆధ్యాత్మిక దుఃఖమైన, ఆది భౌతిక దుఃఖమైన, ఆధ్యాత్మిక దుఃఖమైన, ఆధ్యాత్మిక దుఃఖమైన, ఆది భౌతిక దుఃఖమైన, ఆది దైవిక దుఃఖమైన మనకు దేవుడిపైన జిజ్ఞాసను పెంచుతుంది. దేవుడిపైన ఒక రకమైన మనసు మనకు కుదురుతుంది ఒకటి. తర్వాత భోగము, సరే దుఃఖాల వల్ల రోగాల వల్ల ఈశ్వరుని యొక్క సహాయం కోసము ఈశ్వరుని యందు మనకు బుద్ధి పుడుతుంది. మరి భోగం వచ్చినప్పుడు ఎందుకు బుద్ధి పుడుతుంది? భోగం వచ్చినప్పుడు కూడా మనిషికి, అంటే సుఖం వచ్చినప్పుడు కూడా ఈశ్వరుని పైన బుద్ధి పుడుతుంది. ఎలా అంటే కృతజ్ఞత భావం. అంటే ఇది ఎలా జరిగింది, దానికి ఏం కారణాలు కనిపించ కనిపించట్లేదు, మనకున్న శక్తి సామర్థ్యాలు ఏంటివి, అయినా నేను ఇంత గొప్ప స్థితికి వచ్చాను, ఇంత మంచి సుఖాలు నాకు లభిస్తున్నాయి, ఇంత మంచి ఐశ్వర్యాలు లభిస్తున్నాయి, ఇంత మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తున్నాయి అనే ఆలోచన కూడా మనిషిని దేవుని వైపు మరల్చుతుంది. దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా కానీ మనకు దేవుని పైన జిజ్ఞాస పెరుగుతుంది. సుఖాలు వచ్చినప్పుడు మనుషులు ఈ సుఖం ఎలా వచ్చింది, అప్పుడు కనిపించని ఆ దేవుని దేవుని పైన నమ్మకం కుదురుతుంది. మనిషికి కష్టం వచ్చినా దేవుడిపైన జిజ్ఞాస పెరుగుతుంది, సుఖం వచ్చినా దేవుడిపైన జిజ్ఞాస పెరుగుతుంది. మరి వియోగము వియోగము అంటే వస్తువులు మన నుంచి వేరు కావడం. వస్తువులు కానీ మనుషులు కానీ, అంటే మనము కోరుకున్నవి మన నుంచి దూరం కావడము వియోగం, మన నుంచి దూరం అయిపోవడం. అప్పుడు కూడా మనకు అన్నీ మన నుంచి దూరం అవుతుంటే మనము శాశ్వతమైన బంధాన్ని కోరుకుంటాం. అప్పుడు ఒకటి అర్థమవుతుంది, అంటే ప్రపంచం లోపల అన్నీ కూడా మన నుంచి దూరం అయ్యేవి. మనం వద్దనుకున్నా అవి దూరం అవుతాయి. ఆ దూరం అయినప్పుడు మనకు ఆ వియోగం వల్ల ఏదైతే బాధ కలిగిందో అది దేవుడిపైన జిజ్ఞాస పెంచుతుంది. అంటే మనుషులు బాగా కష్టాలు అనుభవిస్తున్నా, బాగా సుఖాలు అనుభవిస్తున్నా, బాగా వియోగానికి గురి అయినా దేవుడిపైన జిజ్ఞాస పెరుగుతుంది. దేవుడిపైన జిజ్ఞాస పెరగడం అనేది ముఖ్యం. నిజానికి చెప్పాలంటే మన మానవ జన్మ వచ్చింది ధర్మార్థ కామమోక్షాలు సాధించడం కోసం. ధర్మార్థ కామమోక్షాల్లో చివరిది మోక్షం. అంటే ధర్మాన్ని పొందినా, అర్థాన్ని పొందినా, కామాన్ని పొందినా మోక్షం పొందనిదే మన మానవ జన్మ సంపూర్ణం కాదు.
అంటే మోక్షము అనేది మనకు లభించాలంటే బ్రహ్మ జిజ్ఞాస ఉండాలి, దేవుడిపైన జిజ్ఞాస ఉండాలి. లేనిదే మనకు మోక్షం లభించదు. ఎందుకంటే మోక్షం అనే సుఖానికి ఎవరు కారణం? బ్రహ్మ, ఈశ్వరుడు, సృష్టికర్త, దేవుడు. అతన్ని పొందనిదే మనకు మోక్షం లభించదు. అంటే అతని మీద ఆసక్తి లేనిదే మనకు మోక్షము లభించదు. కనుక మనము దేవుడిపైన జిజ్ఞాసను పెంచుకోవాలి. దేవుడిపైన జిజ్ఞాస మనను మోక్షం వైపు తీసుకెళ్తుంది. అంటే కేవలం మోక్షం వైపే తీసుకెళ్తుందంటే లేదు, చతుర్విధ పురుషాలు పురుషార్థాలు చేయించడానికి కారణమవుతుంది బ్రహ్మ జిజ్ఞాస. ఎందుకంటే ఎవరైతే మోక్షాన్ని కోరుకుంటారో వాళ్ళకి తప్పకుండా ధర్మ జిజ్ఞాస కూడా ఉంటుంది. ఇక మనకు సాధనాలు కావాలి కనుక అర్థము అవసరమే, శారీరక సుఖాలు కూడా అవసరమే. అంటే దేవుడిపైన జిజ్ఞాస, బ్రహ్మ పైన జిజ్ఞాస అనేది మన లోపల వివేక జ్ఞానాన్ని ఉదయింపజేస్తుంది. అంటే ఏది అవసరం అనే విషయాన్ని మనకు కలిగిస్తుంది. బ్రహ్మ జిజ్ఞాస ధర్మాన్ని పాటించే విధంగా, అర్థాన్ని సంపాదించే విధంగా, కామాన్ని భోగించే విధంగా, మోక్షాన్ని పొందే విధంగా సహకరిస్తుంది. అంటే ఈశ్వరుడి మీద ప్రేమ అనేది చాలా ముఖ్యం. కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, వియోగం వచ్చినా, ఏవి రాకపోయినా ఈశ్వరుని మీద మనము ప్రేమ పెంచుకోవాలి. ఎందుకంటే అతని మీద ప్రేమ పెంచుకొని అతన్ని పొందడం కోసం ఈ మానవ జన్మ వచ్చింది. అతన్ని పొందాలంటే అతని మీద ప్రేమ ఉండాలి. ఏదైనా వస్తువును మనం పొందాలంటే ఆ వస్తువును మనం చాలా కామించాలి. నిజానికి జీవులందరూ కోరుకునేది ఆ ఈశ్వరుణ్ణే. అందరిచే కామించబడవాడు అని వస్తుంది దేవునికి ఒక అర్థం. అందరిచే, జీవులందరిచే కామించబడవాడు. తెలిసైనా తెలియకైనా అతన్నే కోరుకుంటారు. ఎందుకంటే సంపూర్ణ శాశ్వత ఆనందం అతనిలోనే ఉంది. ఈ జడ ప్రకృతి నుంచి వచ్చే సుఖం అనేది తాత్కాలికం, క్షణికం. కానీ అతని ఆనందం సంపూర్ణం, శాశ్వతం. కనుక మనము బ్రహ్మ జిజ్ఞాసను పెంచుకోవాలి. బ్రహ్మ జిజ్ఞాసను పెంచుకున్నప్పుడు మనము ఎవరికైతే దైవ ప్రీతి ఉంటుందో వాళ్లకు భూతదయ ఉంటుంది, దేహ ప్రీతి ఉంటుంది. అంటే భూతదయ, పాప భీతి.
అంటే ఎవరికైతే దైవప్రీతి ఉంటుందో వాళ్లకు భూతదయ ఉంటుంది, అదేవిధంగా పాపభీతి ఉంటుంది. దైవప్రీతికి భూతదయకు పా పాపభీతికి సంబంధం ఏంటంటే, దైవం మీద ప్రేమ మనను అందరినీ ప్రేమించే విధంగా చేస్తుంది. ఎందుకంటే అతడు సర్వవ్యాపకుడు, అన్ని జీవుల్లో వ్యాపించి ఉన్నాడు కనుక ఆ దేవుడి మీద ప్రేమ ప్రతి భూతాన్ని, భూతము అంటే ప్రతి జీవిని మనం ప్రేమించే విధంగా చేస్తుంది. దైవప్రీతి భూతదయం కలిగిస్తుంది. ప్రతి భూతం మీద, ప్రతి జీవి మీద మనకు దయ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కృప ఉంటుంది. దైవప్రీతి మనను భూతదయ వైపు తీసుకెళ్తుంది. ఇక పాపభీతి. పాపము అంటే ఏంది? ఈశ్వరుని యొక్క ఆజ్ఞను పాటించకపోవడం పాపం. ఎవరికైతే ఈశ్వరుని మీద ప్రేమ ఉంటుందో, ఈశ్వరుడన్నా బ్రహ్మ అన్నా దేవుడన్నా సృష్టికర్త అన్నా ఒకటే అర్థం. ఎవరికైతే ఈశ్వరుని పైన ప్రేమ ఉంటుందో వాళ్ళు ఈశ్వరుని యొక్క ఆజ్ఞను పాటిస్తారు. ఈశ్వరుడి ఆజ్ఞను పాటించడం ఇది సత్కర్మ అవుతుంది. ఈశ్వరుని ఆజ్ఞను పాటించకపోవడం దుష్కర్మ అవుతుంది. దుష్కర్మనే పాపం అంటారు. అంటే దుష్కర్మలకు భయపడడాన్ని పాపభీతి అంటారు. అంటే మనకు దైవప్రీతి ఉంటే భూతదయ వస్తుంది, పాపభీతి వస్తుంది. దీని ద్వారా మనము పుణ్యకర్మలు చేస్తాము. పుణ్యకర్మలు చేస్తూ చేస్తూ మనస్సు పరిశుద్ధమైన తర్వాత నిష్కామ పుణ్యకర్మలు చేస్తాము. అప్పుడు మనకు ఈ జన్మ పరంపర అనేది తెగిపోతుంది. అంటే జన్మరాహిత్యం లభిస్తుంది. జన్మరాహిత్యం లభించందే మోక్షం లభించదు. అంటే ఈశ్వరుని మీద ప్రేమ మనను జన్మరాహిత్యానికి ప్రేరేపిస్తుంది, ఈశ్వరుని పొందడానికి సహకరిస్తుంది. కనుక మనము బ్రహ్మ జిజ్ఞాసను పెంచుకోవాలి. బ్రహ్మ జిజ్ఞాస అనేది మనము మనకు కష్టం వచ్చినా రాకపోయినా, సుఖం వచ్చినా రాకపోయినా, వియోగం వచ్చినా రాకపోయినా మనము దానిని పెంచుకోవాలి. ఆ పెంచుకోవడం వల్లనే మన మానవ జన్మ సఫలీకృతం అవుతుంది. నమస్తే.